నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో తాను ఏకీభవిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల కాలంలో పన్నుల వసూళ్లపై కోటంరెడ్డి అభ్యంతరాలు తెలిపిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆయన కోటంరెడ్డి వ్యాఖ్యలపై స్పందించారు. పన్నుల వసూల్లో రాష్ట్రంలో ఎక్కడా వెసులుబాటు ఉండదని మంత్రి నారాయణ పేర్కొన్నారు.
శ్రీధర్ రెడ్డి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, నేను కూడా యాక్సెప్ట్ చేస్తుండా. బలవంతంగా ఏకదం ఇంటికి పోయేసి మీరు ఇప్పుడే కట్టాలా, ఈ క్షణంలోనే కట్టాలని చేయొద్దు. నేను కూడా అధికారులు చెప్తుండా, ఖచ్చితంగా వాళ్ళకి టైం ఇవ్వమంటున్నాను, వారము పది రోజులు పది ఇవ్వమంటుండా. వాళ్ళు అంతకుముందు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టి మళ్ళీ ఒక వారం ఇవ్వమని అడిగారు, అది కూడా ఏమన్నా ఇన్స్టాల్మెంట్ కూడా ఏమన్నా. శ్రీధర్ రెడ్డి చెప్పింది, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా ఏకీభవిస్తుండా, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, అట్టని వదిలేయం. నేను కట్టను, ఈ సొసైటీలో ఉంటా, రోడ్డు వాడుకుంటా, లైట్లు వాడుకుంటా అంటే అది కుదరదు. అలా జరిగినప్పుడు వాళ్ళ మీద భారం ఎత్తి మిగతా వాళ్ళ మీద వేయాల, అది కరెక్ట్ కాదు. ఎవరికి తగ్గట్టుగా ఒక వంద చదరపు అడుగుల్లో ఉండేవాళ్ళు అంత ట్యాక్స్ కట్టాలా, వెయ్యి చదరపు అడుగులు దానికి కట్టాలా, పదివేల చదరపు అడుగు బిల్డింగ్ కట్టుకునేవాడు దానికి తగ్గట్టు కట్టాలా. అందువల్ల అందరూ కట్టండి, మీకు టైం ఇస్తారు, అధికారులు ఇబ్బంది పెట్టరు. అట్టని మీరు మొండికేస్తే మాత్రం వాడు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, అంతకుమించి లేదు. శ్రీధర్ రెడ్డి ఏదైతే చెప్పాడో నేను యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేస్తున్నా. ఆయన చెప్పిందంతా నేను కూడా ముందు రోజు చెప్పాను అధికారులకి, ఎక్కడ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఎక్కడ ఇవ్వం, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఎక్కడ ఇవ్వం, అది ఇవ్వకూడదు. అర్థమైంది లేదు? చట్టం ఏదైనా ఉంటే సభలో మాట్లాడితే చట్టం చేశారా, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు చట్టం చేస్తే చేస్తాం, అంతేగాని మీకు అందరు నేను చెప్తున్నాను కదా, పేదవాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. ఇబ్బంది పెట్టొద్దు అంటే ప్రాపర్ టైం ఇచ్చి కలెక్ట్ చేయండి.